మొన్న నేను వెళ్ళొచ్చా. అది ఇంత చెప్పాను కదా! ఇంతకుముందు ఆగ్రాకెళ్ళొచ్చా. ఆహ్, చాలామంది అన్నారు ఇది తేజో మహల్ ఒకప్పుడు, ఇప్పుడు తాజ్ మహల్ అంటున్నారు కానీ హిందువులది అనే వాదన కూడా నడుస్తుందక్కడ. ఈ తాజ్ మహలా? తేజో మహలా?
ఇది యాక్చువల్గా ఏంటంటే ముంతాజు మరణించక ముందే ఇది నిర్మాణం జరిగింది.
అవునా? ఓకే.
ఇది Tejo Mahal shivalayam.
ఓకే.
అయితే ఏం జరిగిందంటే ఈ యొక్క ఆలయాన్ని ఏదో విధంగా వశపరచుకోవాలి, ధ్వంసం చేయాలి, లేకపోతే వశపరచుకోవాలి.
హ్మ్.
ధ్వంసం చేస్తే మనకు హిందువులతో ఉన్నటువంటి సంబంధాలు తగ్గుతాయి. కాబట్టి ఏం చేయాలా అని బాగా వాళ్ళు ఆలోచన చేసి దాదాపు ఆగ్రా నుంచి ఆరు వందల మైళ్ళ దూరంలో బుర్హాన్పూర్ అని ఒకటి ఉంది.
హ్మ్.
ముంతాజ్ అక్కడ చనిపోయింది.
ఆహా!
అక్కడి సమాధి కూడా చేశారు.
ఓకే.
సమాధి చేస్తే ఈ ఆలయాన్ని అప్పటి రాజుతో ఒడంబడిక చేసుకుని, రాజా జైసింగ్ ఆయనతో ఒడంబడిక చేసుకుని ఆయన భయపడిచ్చి బెదిరించి ఆ యొక్క ఆలయాన్ని వీళ్ళు తీసుకొని, పత్రాలు కూడా ఉన్నాయి రాసుకున్నట్లు, ఆలయాన్ని ఫలానా రాజుకు బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పేసి రాసుకున్నారు.
అవునా?
ఇప్పుడు ఆ ఉండేటువంటి సర్కమ్స్టాన్సెస్లో రాసుకొని అతనికి ఇవ్వడం జరిగింది.
బా
ఆయన అక్కడ అంటే మళ్ళీ ముంతాజును అక్కడ సమాధిలో తొవ్వి తీసుకురాలే, ఊరికో సమాధి పెట్టింది ముంతాజ్ సమాధి అని చెప్పేసి ప్రపంచానికి చరిత్రకారులతో రాయిచ్చారు.
ఆ!
ఎక్కడే కానీ ముంతాజు షాజహాన్ ప్రేమ గాథ కనపడితే కనపడదు.
అవును.
మరి నువ్వు అంత గొప్ప ప్రేమ చిహ్నంగా ఆమె కట్టినామంటే మీ మధ్యలో విపరీతమైనటువంటి ప్రేమ ఉండొద్దు.
అంటే ఆమె పదమూడో భార్యనా? పదమూడో సంతానం.
ఎంత భార్య అయినా కూడా ప్రేమ కథ ఉంటుంది కదండి.
ఆ! అవును. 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 ప్రేమ లేదక్కడ. భార్య నాలుగో భార్య, ఐదో భార్య పదమూడో సంతానాన్ని కంటూ చనిపోయిందంట.
అవును,
ఇక ఆ బాధ తట్టుకోలేక అది కట్టాడనేది వాళ్ళు చెప్తున్న మాట.
కట్టలేదు, కట్టినటువంటి దాన్ని వశపరుచుకున్నారు.
రైట్. ఓహ్!
భయం చేత భక్తి చేత ఇచ్చేశారు. మీకు తమాషా తెలుసు, నీకు ఆలయంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్లాం రాజ్యం పోయిన తర్వాత, మనకు బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత మూసివేయబడ్డ రూములు ఇంతవరకు తెరచలే.
అచ్చా! ఓకే. ఆ! చాలా పోలీసులున్నారు అక్కడ. ప్రతి రూమ్ ముందట పోలీసులున్నారు లోపల.
మీకు చూస్తే అక్కడ మనకు దేవతా వృక్షాలు కనిపిస్తాయి. బిల్వం,
ఆహా!
ఈ దేవతా వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ వృక్షాలన్నీ అక్కడ కనిపిస్తాయి.
అవునవును. ఆ! ఆ! ఓకే.
ఎక్కడే కానీ ప్రపంచంలో అలాంటిది లేదు కాబట్టి దాన్ని వశపరుచుకొని వాళ్ళ వాళ్ళ వశం చేసుకున్నారు.
వాహ్!
ఈ విషయాలన్నీ P N Oak అని ఒక చరిత్రకారుడు రాసి ఆధారాలతో సహా సబ్మిట్ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన ఎవరు అంటే హిందూ బెనారస్ యూనివర్సిటీలో చదువుకున్నాడు, చరిత్రకారుడు.
ఓకే.
ఆజాద్ హింద్ ఫౌజ్ వాళ్ళ సైన్యంలో కూడా పనిచేశాడు.
అచ్చచ్చ!
ఇతను వెలుగులోకి తెచ్చాడు. లేకపోతే చరిత్ర ఏంటంటే వక్రీకరించి రాయబడింది. మనం నిజంగానే ఇది తాజ్ మహల్ తాజ్ మహల్ అంటున్నాం, వా తాజ్ అని ఇప్పుడు కూడా టీ కూడా తాగుతున్నాం.
అంతే గదా! అవును. <chuckles> అవును.
తేజో మహల్ అనేటువంటి విషయం తెలియదు. ఎన్ని ఆలయాలండి ఈ దేశం నిండా.
అవును.
ఈ సెక్యులర్ అనేటువంటి ముసుగులో ఎన్నో ఆలయాలు ధ్వంసం చేయబడి మసీదులుగా మార్చబడినాయి. కానీ ఒక్క మసీద్ అన్న ఒక్క చర్చ్ అన్న కూల్చబడి దేవాలయంగా మార్చబడినటువంటి దాఖలా ఉంది?
<chuckles> నో వే అసలు.
లేదు, లేదు. రాజ్యాంగం మనకు అనుకూలంగా లేదు, చట్టం మనకు అనుకూలంగా లేదు, రాజకీయ నాయకులు మనకు అనుకూలంగా లేరు, రాజకీయ పార్టీలు అనుకూలంగా లేవు.
దీనికి తోడు ఈ అక్రమ వలసలు ఒకటి, రోహింగ్యాలు. ఏంటి గురుగారు ఈ గొడవ?
యాక్చువల్గా ఈ రోహింగ్యాలు వీళ్ళది కొంచెం క్రిమినల్ మైండ్.
ఓకే.
మయన్మార్లో వీళ్ళు మాకు దేశం కావాలి, సపరేట్ దేశం కావాలని వీళ్ళు అలజడి చేశారు.
ఆ!
అలజడి చేస్తే అక్కడి ప్రభుత్వం వీళ్ళ అలజడిని అణిచివేసింది.
ఓకే.
అణిచివేసి వీళ్ళను మామూలుగా తరమలే, వెంటాడింది.
తరిమేసింది.
వెంటాడితే వీళ్ళు అక్కడ బతకడానికి కష్టమైపోయి అన్నం దొరక్క నీళ్లు దొరక్క వాళ్ళు
ఒకప్పుడు బర్మా అనేవాళ్ళు ఆ దేశం గదా! ఆ!
మయన్మార్ అక్కడి నుంచి వీళ్ళు పారిపోయి వచ్చేసారు. ఒకటేంటంటే మనకు మయన్మార్కు మధ్యలో డిస్టెన్స్ రెండు వందల యాభై కిలోమీటర్లు.
హ్మ్.
ఏదో విధంగా రెండు వందల యాభై కిలోమీటర్లు తప్పించుకొని మెల్లిగా వచ్చేసి మన దేశంలో జాయిన్ అవుతాం. అట్లా భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు రోహింగ్యాలు దాదాపు
భారతదేశం కాదు, షాక్ ఏంటంటే హైదరాబాద్‌లో చాలా మంది ఉన్నారంట.
అదే మొత్తం దాదాపు నాకు తెలిసిన మటుకైతే ఇప్పటి వరకు ఒక ఇరవై లక్షల మంది శరణార్థులుగా వచ్చారు.
అబ్బా! ఇరవై లక్షలు.
వీళ్ళని శరణార్థులు అనడానికి లేదు, వీళ్ళను అక్రమ వలసదారులు అనాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ దేశంలో మాకు సపరేట్ దేశం కావాలని కోరు కోరి ఉద్యమాలు చేసుకొని దెబ్బలు తిని వచ్చిన వాళ్ళు.
ఓకే.
వీళ్ళు ఎక్కడుంటే అక్కడ కుట్రలు కుతంత్రాలు. వీళ్ళకి చూడండి, వీళ్ళకి పాన్ కార్డు, వీళ్ళకి ఆధార్ కార్డు, ఇవన్నీ ఎవరు ఇప్పిస్తున్నారు?
అన్నీ.
మన రాజకీయ నాయకులే
ఓట్ల కోసం.
ఓట్ల కోసం. ఓటర్ కార్డు, స్థలాలు, భోజనాలు ఉచితం.
అట్లాగే గురుగారు, పాకిస్తాను ఏర్పడిన దగ్గర నుంచి మన భారతీయులు ఎవరన్నా అంటే ఇక్కడ మనం అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని అత్యున్నత పదవిలో కూర్చోబెట్టుకున్నాం, గౌరవించుకున్నాం, ఎన్నో చేసాం. మరి పాకిస్తాన్‌లో అట్లా ఎప్పుడన్నా మన హిందువులకు ఏమన్నా ఇచ్చారా గురుగారు?
సమస్యలు. పాకిస్తాన్లో ఉన్నత పదవులు పొందినటువంటి భారతీయులు హిందువులు ఒక్కడు కూడా లేడు.
బా!
కూలీలుగా బతుకుతున్నారు.
విషాదం.
కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భారతదేశంలో ముస్లింలకు అనేక ఉన్నతమైన పదవులు లభించాయి.
అవును.
రాష్ట్రపతిగా చేశారు, ఉపరాష్ట్రపతిగా చేశారు, ముఖ్యమంత్రులుగా చేశారు, సెంట్రల్ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేశారు, అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా చేశారు, అటార్నీ జనరల్గా చేశారు.
అయ్యో! వాళ్ళకు
ఉన్నత రాష్ట్ర దేశంలోనే అత్యున్నత ప్రదేశాల్లో అంతా కూడా వాళ్ళు కూర్చున్నారు.
అవును.
ఈ అవకాశం హిందువులకు వాళ్ళ దేశాల్లో లభించలేదు, కూలీలకు మాత్రం లభిస్తున్నారు.
నో వే.
ఇది బాధాకరం.
నిజంగా ఏందో మరి అంత మన వాళ్ళు ఇది మనం అంటారు మనోళ్ళు ఎప్పుడు దాడికి ముందుకెళ్లరు. ఎంతసేపు డిఫెన్స్‌లో ఉంటారు మన భారతీయులనేదే సమస్య. ఇంకోటి మనలో ఈ జాతీయ భావం గాని, దేశభక్తి గాని ఉండవెందుకు గురుగారు? ఇంత మెజారిటీ ప్రజలు అయ్యుండి గూడా ఎందుకుండవసలు?
అంత దేవుడు చూసుకుంటాడులే. ఒకటి అతి సహనం,
గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే ఎలా గురు?
అన్ని మతాలు ఒకటే,
ఆ! అబ్బా!
ఏమి హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటారు.
నూరిపోసారు. ఆ!
కానీ వాళ్ళు ఎవరే కానీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ముస్లిం అనరు, హిందువులే అన్నారు.
మనమే అనాలి వాళ్ళ <laughs>
ఇవన్నీ మరి హిందువులకు ఆ రోజుల్లోనే ఎప్పుడైతే ఆస్తి పంపకం జరిగేటప్పుడే టోటల్గా ఒక చట్టబద్ధమైనటువంటి ప్రక్రియలో జరగాలి, జరగలేదు.
ఈ జరగలేదు. జరగలేదు.
ఈ రావణ కష్టం కాలుతూనే ఉంటుంది.
నిజంగా.
సంతోషంగా సుఖంగా ఈ దేశంలో అయితే బతికే అవకాశం ఎవరికి లేదు, తెలుసు.
నిజమే. కానీ ఇగ కనీసం ఈ మధ్య రామాలయం ఒక్కటి కొంత ఊరట కలిగించింది. మధుర గూడా అట్లనే కేసులో ఉంది. అలాంటి కొన్ని ఈ మళ్ళా బయట పడితే కాస్త ఏమన్నా అంటే ఈ మధ్య కొంచెం చూస్తున్నా నేను. సినిమాల ద్వారానో ఏదో ఒక ద్వారా కొంత దేశభక్తి కొంచెం <clears throat> అది బీజేపీ పుణ్యమేమో నాకు తెలిసి.
అదే అది కూడా ఏంది, ఆ సినిమాల్లో ఆ సినిమాల్లో జనగణమన వస్తే లేచి నిలబడుతున్నారు,
ఆ! అవును. <chuckles> అంతవరకు కొంచెం నయం. <chuckles>
ఇంకా మైనారిటీలు అయితే లేరు, కూర్చుంటారు.
అవును.
నువ్వు అని లేపలేవు, చల్లరే సాలే అంటాడు.
అది. అవును.
మాట్లాడితే అదే మాట మాట్లాడు, లేడు వాడికి అవసరం లేదు, వందే మాతరం వాడికి అవసరం లేదు. సారా జహాసే అచ్చా కూడా మనమే పాడాలా, వాడు పాడు, వాళ్ళు రాసినటువంటిది.
అదే గదా! <laughs> నిజంగా మీరన్నట్టు ఈ రావణ కాష్టం ఎప్పుడు ఆహ్, చల్లారుతుందో తెలీదు గానీ, ఇది ఇంకా ప్రజ్వరిల్లుతూనే ఉంది.
ఇదంతా కూడా ఇదంతా రాజకీయ నాయకులు చేసినటువంటి తప్పులు
తప్పులు. అంటే రాజ అన్నగారు రాజకీయ స్ నాయకుల కంటే కూడా నాకేమనిపిస్తదంటే, ఈ ప్రజాస్వామ్య నిర్మాణంలోనే లోపం ఉంది.
ఉంది.
అంటే ఇప్పుడు కులాల గురించి మాట్లాడొద్దంటారు. నీకు చిన్నప్పటి నుంచి కులం సర్టిఫికేట్ లేనిది ఏ పని జరగదాయె. కులం సర్టిఫికేట్ లేనిది ఉద్యోగం రాదాయె. కులం లేనిది నీకసలు పదవే రాదాయె. మంత్రి కాలేవు, నువ్వు ఏవి కాలేవు. ఇన్ని కులం బేస్‌లోనే వ్యవస్థ నిర్మించి, కులం గురించి మాట్లాడొద్దు నువ్వు అంటారు.
ఇప్పుడు చూడండి తమాషా, ఆ, ఇస్రో ఉంది.
అవును.
ఇస్రోలో రిజర్వేషన్ లేదండి.
ఓ
ఆటమిక్ ఎనర్జీ ఉంది, రిజర్వేషన్ లేదు.
అవును.
నేను కూడా చెప్పేది ఏంటంటే రిజర్వేషన్ అన్ని చోట్ల పెడుతున్నారు, కానీ మనం ఏం చేయలేం దాన్ని. కనీసం అధ్యాపక వృత్తి, టీచింగ్ ప్రొఫెషన్లో రిజర్వేషన్లు తీసేయండి,
ఓకే. సూపర్. సూపర్. ఇంకోటి డాక్టర్ల దగ్గర కూడా గురుగారు, ప్రాణాలు కాపాడే డాక్టర్ల దగ్గర కూడా గురుగారు తీసేయాలి.
రిజర్వేషన్లు తీసేయండి, మెరిట్ను తీసుకోండి.
ఎస్.
తద్వారా జాతి నిర్మాణం
బ్రహ్మాండంగా జరుగుతుంది.
అద్భుతంగా జరుగుతుంది.
సూపర్. సూపర్ గురుగారు.
కనీసం అదన్నా చేయండి. నేను చెప్పేది ఇంకోటి ఏంటంటే, మాకు ఉచిత బస్సులు కావాలనే స్థాయి నుంచి మాకు ఉచిత వైద్యం కావాలనే స్థాయికి ఎదగండి అని చెప్తాను.
ఎస్. ఎదగండి. ఎస్. ఉచిత విద్యా వైద్యం ఈ రెండు ఇచ్చేస్తే
ఇప్పుడు భిక్షాందేహి మాత అని అడుక్కునేటువంటి స్థాయికి పోకూడదు.
ఎస్.
ప్రతిదీ ఉచితం. ఇంకా నువ్వు బ్రతికి ఉపయోగం ఏముంది?
సరే.
నువ్వేం చేస్తావు? కష్టపడు, పని చేయి, పది రూపాయలు సంపాదించుకో. పుట్టినందుకు ఈ నేలకు ఎంత ఇది చెయ్యి, ఈ దేశానికి మంచి చెయ్యి, ఎక్కువ ఉంటే పది మంది సాయం చెయ్యి. అన్నీ ఉచితం చేసుకొని ఏం చేస్తావు?
ఏం చేసుకుంటావు?
నువ్వు కష్టం చేయలేవు ఇంకా. ఆ విధంగా ఒక మత్తుకు, ఉచితాల మత్తుకు బానిస అయిపోతున్నారు.
ఇది ఎప్పటికీ తెల్లారితో చూడాలి గురుగారు.
మనం
మరి ఇక్కడన్నా కొంచెం మార్పులు రావాలని కోరుకోవడం తప్ప జరగాలి.
అంటే విస్తృతంగా చర్చలు జరగాలండి.
ఎస్.
ఉచితాల మీద చర్చలు జరగాలి,
మతాల మీద జరగాలి,
ఈ మతాల మీద జరగాలి, రాజ్యాంగం మీద జరగాలి. ఇప్పుడు పవిత్రమైన రాజ్యాంగం అంటారండి.
ముఖ్యంగా రాజ్యాంగం మీద జరగాలి. ఏడ పవిత్రత?
పవిత్రమైన రాజ్యాంగం అంటే ఇన్ని వారు సవరిస్తారా ఎవరైనా? పోనీ భగవద్గీతను ఎవరైనా సవరించారా?
<laughs>
రామాయణాన్ని సవరించారా? భారతాన్ని సవరించారా? అవి పవిత్రమైనవి కాదా?
పవిత్రత అంటే అవి, ఆ పవిత్రమైన అవి.
నీకు ఇష్టం, నీకు నీకు ఇష్టం వచ్చిన రీతిలో నువ్వు సవరించుకుంటూ పోతుంటే అది పవిత్రమైనటువంటి రాజ్యాంగం ఎలా అవుతుందండి?
రిజర్వేషన్లు తమిళనాడులో ఎన్నైనా ఉండొచ్చంట, మిగతా దేశంలో ఉండకూడదంట.
ఉండకూడదు.
మళ్ళీ పవిత్రమైన రాజ్యాంగం.